అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి పదిహేనవ తేదీ అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి వార్తలను వినబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారి సమస్యలకు తగిన పరిహారాలు పరిష్కారాలు లభిస్తాయి, మొత్తం అయితే పూర్తిగా వీడియోలో క్షుణ్ణంగా అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకు క్షుణ్ణంగా అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి గల వారికి ఈ రోజు యొక్క దినఫలాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ మీపై పగతో రగిలిపోతుంది. ఇంతకీ ఆవిడ మీపై ఎందుకు అలా పగతో రగిలిపోతుంది, ఆవిడకు మీరు ఎటువంటి ద్రోహం చేశారు, ఎందుకనేది అయితే మొత్తం ఈ వీడియోలో పూర్తిగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ యొక్క రాశి గల వారి యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక వీరు ప్రతి ఒక్కరికి సహాయపడగాలనే ఆలోచనతో ఎంతైనా ఉంటారు. ప్రతి ఒక్కరిని స్నేహభావంతో చూసే విధంగా అయితే ఉంటారు. వీరు ఎందుకు ఇటువంటి పరిస్థితిలో పడ్డారు, ఎందుకు ఆవిడ మీపై ఇంత పగతో రగిలిపోతుంది అనేది అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తప్పకుండా అయితే తెలుసుకోబోతున్నాం. ఈ మీరు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి కూడా మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే వీరి యొక్క సానుకూలత ప్రతికూలతలు అన్నీ చాలా మిశ్రమంగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క శుభవార్త కూడా వినేటువంటి యోగం కూడా ఉందని అయితే చెప్పుకోవచ్చు. కొన్ని రోజుల నుండి వీరికి వచ్చేటువంటి కొంచెం అనుకూలమైనటువంటి రోజులుగా మారబోతున్నాయి. గ్రహాల యొక్క అనుకూలత అనేది వీరికి పెరగబోతుంది. ఆదాయంలో మంచి జాతకులుగా అయితే ముందుకు దూసుకు వెళ్తున్నారైతే చెప్పుకోవచ్చు. వీరి యొక్క దిశ దశ మార్చే విధంగా వీరి జీవితంలో నూతన వ్యక్తుల యొక్క ప్రవేశం జరగబోతుంది. ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతుంది. అలాగే అధిక ఆర్థిక లాభాలు కూడా వీరికి పెరగబోతున్నాయి. అప్పుల బాధలో కూరుకున్న వారికి యొక్క రాశి వారికి అప్పులు తీర్చబోతున్నారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అనిపిస్తుంది. ఇదంతా చూసిన వారికి మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారు. అయితే మీరు పనితీరు కష్టాన్ని చూసి భగవంతుడు గుర్తించబోతున్న సమయంగా మీరైతే గుర్తించుకోవాలి. ప్రతి ఒక్క పనిని కూడా మీకు చాలా మంచిగా ఇవ్వాలని చెప్పి అయితే మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశిగల జాతకులు విజయం మీ వెంటే పరుగులు పెడుతూ ఉందని అయితే ఖచ్చితంగా మీరు కాస్త శ్రమించాల్సి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నారు. ఇబ్బందులన్నీ కూడా మీకు అన్నీ పూర్తి అయిపోయినాయి, అన్నీ తొలగిపోయినాయి, అన్నీ నశించినటువంటి మీకు ఎంతో మీకు వృత్తిలో చక్కని గుర్తింపు కూడా రాబోతుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి కొంత మంచి మంచి కొత్త అవకాశాలు కూడా మీకు ఎదురు చూస్తున్నాయి. నిరుద్యోగుల నుంచి కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. వాటిని మీరు తృప్తి చెందలేక వారి యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోలేక కూడా పోవచ్చు. వచ్చినటువంటి అవకాశాన్ని అయితే మీరు మంచిగా సద్వినియోగం చేసుకోవడం ఎంతైనా మంచిది. అది మీ చేతిలోనే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి.
అలాగే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులతో కొంతమంది సలహాలు కూడా ఇవ్వబోతున్నారు. ఆ యొక్క సలహా అనేది మీకు చాలా బాగా నచ్చుతుంది. అయితే అటువంటి అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి, జార విడుచుకోవద్దు. రేపటి రోజున కాస్తంత గందరగోళమైనటువంటి పరిస్థితి కూడా మీకు నెలకొనబోతుంది. మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నించి తీరండి. కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూర్చొని ఉంటాయి. అవి కూడా మాట్లాడుకొని తప్ప ఆ యొక్క సమస్యల నుండి బయటపడడానికి ప్రయత్నించండి. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా అందుబాటులో ఉంటాయి. చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా చేస్తూ ఉంటారు, కానీ కొంత మీకు రేపటి రోజున చేసేటువంటి కొన్ని పొరపాట్లనే ముందు ముందు రోజుల్లో మీ యొక్క భవిష్యత్తు కాస్త నిరుత్సాహంగా ఉండబోతున్నాయని అయితే చెప్పుకోవాలి. మీరు అనుకోని కొన్ని విధంగా దేని గురించి అయినా ఆలోచించినా అనుకోకుండా కొన్ని నిర్ణయాలు తీసుకున్న అవైతే మీకు తలకు భారంగా కనిపించవచ్చు. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఎంతైనా అవసరం. వచ్చినటువంటి అవకాశాన్ని జార విడుచుకోకుండా కాస్త జాగ్రత్త వహించాలి. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు మాత్రం మీరు జార విడుచుకోవద్దు. పోనీ చిన్న అవకాశమే కదా అని చెప్పి పక్కన పెట్టేసి ముందు రోజుల్లో ఆ చిన్న అవకాశం కూడా మీకు దొరకకపోవచ్చు. అందుకని మీకు వచ్చిన అవకాశాన్ని అయితే చేజార్చుకోవద్దు. అది మీకు ఉద్యోగం కావచ్చు, నచ్చినటువంటి ఒక అవకాశం మీకు చాలా చాకచక్యంగా పట్టుకోవాలి. మీరు స్పష్టంగా కొన్ని విషయాలను అయితే మీరు రేపటి రోజున ఏకంగా కొన్ని విషయాల్లో ఆలోచన లేకుండా తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ముందు ముందు రోజుల్లో మీకు తలనొప్పి వ్యవహారాలుగా అయితే రావచ్చు. మీ ప్రాపర్టీ విషయంలో లేదా కొత్త స్థలాల కొనుగోలు ఇటువంటి విషయాలు కూడా మీరు ఆలోచన లేకుండా కొనుగోలు చేయడం, భూమి కొనుగోలు చేయడం ఇటువంటివన్నీ కూడా ఎంతైనా మంచిది కాదు. ముందు ముందు మీరు పెట్టిన దానికంటే కూడా కాస్త తక్కువ అది దేనికి పనికి రాకుండా కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కనుక కాస్త ఆలోచించి చేయాల్సిన పని అయితే చేయటం ఎంతైనా మంచిది. మీరు ఏదైనా కానీ ఆచితూచి అడుగులు వేయడం ఎంతైనా మంచిది. కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం ఎంతైనా మంచిది. కొంతమంది నిపుణుల యొక్క సలహాలు కూడా పాటించడం కూడా మంచిది. మీరు సభ్యు కుటుంబ సభ్యుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసుకున్న వారైతే ప్రవర్తించవద్దు. చెడు అలవాట్లకు దూరంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ఎంత బాధపడినా కూడా ఆ యొక్క నష్టాన్ని పూడ్చుకోలేరు. ప్రేమ వ్యవహారాలను పెళ్లి వరకు తీసుకురావాలంటే మీరు తప్పకుండా కొన్ని రోజులైతే వేచి చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమికులు ఈ లోపు తొందరపడి ఏదైనా మీరు లేనిపోని నిర్ణయాలు తీసుకుంటే అవి మీరు తర్వాత ఇబ్బంది పడవలసిన అవసరం అయితే వస్తుంది. అలాగే చక్కగా హ్యాపీగా ఉండాలని అయితే మీరు చెప్పుకోవాలి. కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలి. మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదో కారణం కూడా కావచ్చు. మీకు కన్నెర చేసిందని అయితే చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది, అది పక్కన పెట్టి ఆ స్త్రీ విషయంలో మాత్రం మీరు తప్పకుండా అప్రమత్తమైన ఆనందం అనేది తప్పకుండా తీసుకోవాలి. రేపు మీ యొక్క స్త్రీ అయితే మీ జీవితంలోకి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు వస్తుంది కూడా తెలియజేయాలేము. జీవితంలో ఆవిడ తప్పకుండా మీకు ప్రవేశించి ఉండవచ్చు. లేదంటే వేరొక స్త్రీ అయితే మీ జీవితంలో రావడం వల్ల అన్ని రకాలుగా మీకు నష్టం కలగవచ్చు. అలాగే ఆ యొక్క స్త్రీ అయితే మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయదు. కనుక ఒక స్త్రీ మీకు పరిచయం అయినా మీకు చాలా రోజుల నుంచి జాగ్రత్త పడే విధంగా అయితే ఉంటున్నారు. గతంలో ఆ యొక్క స్త్రీ ఏదైనా ఇబ్బంది పెట్టి ఉంటే ఆ సమయంలో వారి వల్ల మీకు కాస్త ఏదైనా గందరగోళం ఉంటే లేనిపోయిన విషయాలు మిమ్మల్ని ఇరికించడానికి తప్పులు చేశారని చెప్పి సమాజంలో మిమ్మల్ని హేళన చేయించడానికి కూడా ఆవిడ ఎదురు చూస్తుందని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా ఎవరు ఎటువంటి వారనైతే మీరు కాస్త ఆలోచించి వారి మనస్తత్వాన్ని కనిపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అలాంటి స్త్రీ ద్వారా మీరైతే రేపటి రోజున కాస్త జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన అయితే చెప్పుకోవచ్చు. అన్ని కాలం కూడా మీరు ఏదైనా ఒక సంతకం చేసేటప్పుడు సరైన పత్రాలు లేవా కానీ వ్యవహరించి మీరు ఆ తర్వాత సంతకాలు చేయడం ఎంతైనా మంచిది. ఎవరైనా కానీ ఒక స్త్రీ అనేది మీ మీద కన్నెర్ర చేసిందని అయితే చెప్పుకోవచ్చు. ఆవిడ ద్వారా మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక స్త్రీ ద్వారా మీరైతే అనుకున్నటువంటి కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా కానీ ఒక స్త్రీ ద్వారా మీకు ఒక మాటను దురుసుగా మాట్లాడడం కానీ ఇటువంటివి చేయకండి. ఆ ఆ స్త్రీతో బంధం అనేది ఎవరైనా బాగా మీకు ఆ జీవనం సాగుతున్నట్లయితే కనుక ఆ విషయాన్ని మాత్రం మీ సొంత విషయాలు కూడా ఎటువంటి వారితో కూడా పంచుకోకపోవటం ఎంతైనా మంచిది. మీరు అప్రమత్తంగా ఉండవలసిన సమయం అని అయితే చెప్పుకోవాలి. ఆదాయ మార్గాలు ఎక్కువగా రెట్టింపు అయ్యే విధంగా అయితే కనపడుతున్నాయి. వృత్తి వ్యాపారాలు మీకు బాగా రెట్టింపు లాభాలని అందించబోతున్నాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు కూడా చేయబోతున్నారు. ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయం ఏర్పడవచ్చు. అలాగే వ్యాపారంలో సంబంధం ఉన్నవారు ఆ యొక్క వ్యాపారాన్ని నలుమూలలు విస్తరించేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా చేయబోతున్నారు. కానీ పనుల గురించి చేసేటువంటి ఆలోచనలు ఎవరికి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ అనేది మీరు అసలు ఇవ్వవద్దు. కొంచెం రహస్యంగా గోప్యంగా ఉంచడానికైతే ప్రయత్నించండి.
రేపటి రోజున మీరు చేసే ప్రతి పని కూడా గోప్యంగా ఉంచడం ఎంతైనా అవసరం. మీ సొంత నిర్ణయాలతోనే కాస్త ముందుకు సాగుతూ ఉండాలి. బయట వ్యక్తులతో మీ నిర్ణయాలను పంచుకోకపోవడం ఎంతైనా ఉత్తమమనైతే చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేపట్టినా ముందుగా అయితే మీరు శివారాధన చేసుకుంటూ ఆ పనిని ప్రారంభిస్తే మీకు ఎంతైనా మేలు జరగబోతుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఆ యొక్క స్త్రీ ద్వారా మీకు అనేక విషయాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఆ స్త్రీ ద్వారా అయితే మీరు ఎంతైనా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్త్రీ ఎస్ఆర్ అనే రెండు లెటర్లతో ఉన్న ఒక స్త్రీ అని అయితే మీకు కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీ అని అయితే చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ ద్వారా మీరు కాస్త దూరంగా ఉండడం, అలాగే తనకి ఎటువంటి మీకు పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకుండా ఉండడం అయితే ఎంతైనా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరే కాపాడుకున్న వారవుతారు. మీరు జాగ్రత్త పడడం వల్ల మీరు ఎటువంటి వారి దగ్గర కూడా తల వంచాల్సిన అవసరం అయితే అసలు ఉండదు. తప్పకుండా మీరు దైవారాధన చేసుకుంటూ తగిన పరిహారాలు చేసుకుంటూ ఎవరు ఎటువంటి వారు అనేది గుడ్డిగా నమ్మకుండా అందరితో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా అయితే మీకు ఎంతైనా మేలు జరుగుతుందైతే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున స్త్రీ ద్వారా ఎటువంటి సమస్యలు రాబోతున్నాయి, దానికి తగిన పరిష్కారాలు ఎటువంటివనైతే మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.